కళాశాల ప్రిన్సిపల్ కె రామరాజు మాట్లాడుతూ డ్రగ్స్ నివారణలో YK News చేస్తున్న అవగాహన కార్యక్రమాలు ఆదర్శనీయమన్నారు. గంజాయి, ఆల్కహాల్, సిగరెట్లు, మద్యం లాంటి మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు.
మరి యువత నేడు ఈ యొక్క మత్తు మాదక ద్రవ్యాల బా బారిన పడి గంజాయి, ఇతర ఆల్కహాలు, సిగరెట్స్ వీటి బారిన పడి అనేక మంది మరి వాళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తుని నాశనం చేసుకున్నటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఎక్కడో సిటీ లాంటి ప్రాంతాలలో ఉన్నటువంటి కల్చర్ నేడు టౌన్లకి, గ్రామీణ ప్రాంతాలకు కూడా వచ్చేసి నేడు కళాశాలలో కానివ్వండి, పాఠశాలలో కానివ్వండి, విద్యార్థులు ఈ యొక్క బానిసలైపోయి మాదక ద్రవ్యాలు అలవాటు చేసుకుని వాళ్ళ యొక్క జీవితాన్ని పాడు చేసుకున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మరి దాని మీద వాటిని నివారించే విధంగా మరి మా వైకే ఛానల్ రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన తీసుకొచ్చి వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చే దిశగా మాదక ద్రవ్యాల నివారణకు అనేక రకాలుగా కృషి చేస్తుంది. దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, కళాశాల ప్రిన్సిపల్స్, కరస్పాండెంట్లు, మేధావులు అందరి వద్ద కూడా వారి యొక్క అభిప్రాయ సేకరణ తీసుకొని వారిలో నుంచి ప్రజల్లో చైతన్యం కలిగించే దిశగా ఆ యొక్క మాదక ద్రవ్యాల నిర్మూలనకు వాళ్ళు ఇచ్చే మంచి సందేశాన్ని తీసుకునే విధంగా అయితే కనుక మరి మా వైకే ఛానల్ కృషి చేస్తుంది. దానిలో భాగంగా మరి ఇప్పుడు ఏలూరు విద్యా సంస్థలో CRR కళాశాల ప్రిన్సిపాల్ కె రామరాజు గారి దగ్గర మనం ఉన్నాం. మరి ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, వైకే ఛానల్ తరపున మీకు స్వాగత సమాంజలు. సార్, నేడు ప్రస్తుత పరిస్థితుల్లో ఈ విధమైనటువంటి వ్యవస్థల ద్వారా అంటే మాదక ద్రవ్యాలు కానివ్వండి, గంజాయి కానివ్వండి, ఇంకా ఇతర ఆల్కహాల్ కానివ్వండి, సిగరెట్స్ కానివ్వండి, వీటికి బానిసలైపోయి విద్యార్థులు పెడదోవన పడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి.
ధన్యవాదాలు.
దాని నివారణకు గాను మా ఛానల్ చేస్తున్నటువంటి ఈ యొక్క అవగాహన సదస్సులో మిమ్మల్ని భాగస్వాములుగా చేస్తూ మీ మంచి అభిప్రాయాన్ని కోరుతా ఉన్నాము. సార్ చెప్పండి సార్, దీని మీద ఈ యొక్క ఏ విధమైనటువంటి సన్మార్గంలో విద్యార్థులు పట్టాల్సిన ఆవశ్యకత ఉంది, ప్లస్ వాళ్ళు ఈ బానిసలు అయిపోయి ఇది మాదక ద్రవ్యాల బారిన పడి వాళ్ళు ఆరోగ్యరీత్యా కూడా మానసికంగా కూడా ఆసుపత్రి పాలవుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి, దాని మీద మీరేమంటారు?
ముందుగా వైకే ఛానల్ యాజమాన్యానికి, వైకే ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నా పేరు డాక్టర్ కేఏ రామరాజు, సిఆర్రెడ్డి అటానమస్ కాలేజీలో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమం కోసం ఈ ఛానల్ ఒక చేపట్టినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రధానంగా ప్రస్తుత రోజుల్లో యువత, ప్రధానంగా యువత, కాలేజీలో చేరుతున్న యువత కానీ మిగిలిన యువత కూడా ఈ మత్తు పదార్థాలకి బానిసలు అవుతూ ఉండడం, అలాగే మత్తు పదార్థాల రవాణాలో కూడా భాగస్వాములు అవుతూ ఉండడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇదివరకు రోజుల్లో ఒక పట్టణ ప్రాంతాల్లో బాగా పోస్ట్ కల్చర్ ఉన్న చోటే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయని వినేవాళ్ళం. ఇప్పుడు అవి సాధారణ స్థాయికి కూడా పట్టణాలకి, పల్లెలకి కూడా ఈ మత్తు పదార్థాలు రకరకాల రూపంలో అందుబాటులోకి వచ్చేసాయి.
ప్రధానంగా యువత ప్రారంభంలో అదొక సరదా కోసం అని చెప్పి దానికి ఆకర్షితులవడం, ఒకసారి దానికి ఆకర్షితులై దానికి లోబడిన తర్వాత దానికి పూర్తిగా బానిసలైపోవడం కూడా జరుగుతుంది. దీని మీద యువతకి మన కళాశాలల్లో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అలాగే పోలీసు విభాగం వారు కూడా మన కాలేజీకి వచ్చి విద్యార్థులను ఉద్దేశించి ఆ మత్తు పదార్థాలకు కనుక బానిసలైనట్లయితే ఏ ఏ నష్టాలు ఉంటాయి, వారికి ఎటువంటి శిక్షలు కూడా గురవుతారనే దాన్ని కూడా వారందరికీ అవగాహన కల్పించడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మీ కళా మీ ఛానల్ వంతున మీరు ఈ కార్యక్రమం చేపట్టినందుకు చాలా సంతోషం. నేను కూడా మీ అందరికీ కూడా ఈ ఛానల్ ద్వారా చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఒకసారి ఈ మత్తు పదార్థానికి, గంజాయికి, ఇటువంటి వాటికి గనక మనం అలవాటు పడి బానిసలైనట్లయితే మన జీవితం అంతా కోల్పోయినట్టే లెక్క. రెండు రకాలు. ఒకటి, దానికి బానిస అయినట్లయితే మనకి మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం కూడా పూర్తిగా దెబ్బతింటుంది, చాలా అసహనానికి గురవుతారు, దేని మీద ధ్యాస పెట్టడం అనేది ఉండదు. ప్రధానంగా చదువుకునే కాలంలో మీరు చదువు మీద ధ్యాస పెట్టాలి తప్ప ఇటువంటి వాటికి కనుక ఆకర్షితులైనట్లయితే మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నట్లు లెక్క. అదేవిధంగా ఒకవేళ మత్తు పదార్థాల రవాణాలో కనుక మీరు భాగస్వాములైనట్లయితే, అది పోలీస్ శాఖ కనుక పట్టుబడినట్లయితే, మీరు ఆ శిక్షకు గురినట్లయితే మీ మొత్తం మీ భావి జీవితం అంతా కూడా కొలాప్స్ అయిపోయినట్లు లెక్క. అందుచేత మీరెవ్వరూ కూడా దయచేసి ఇటువంటి వాటికి ఆకర్షితులు అవ్వద్దని, లోను కావద్దని, ఒకవేళ మీ స్నేహితులు కానీ అటువంటి వాటికి ప్రలోభపెట్టినట్లయితే మీరు ఖచ్చితంగా దృఢంగా దాని మీద నిలబడి మీ జీవితాన్ని బాగు చేసుకోవాలి. ఇటువంటి వాటికి ఎవరూ కూడా లోను కాకూడదని నేను మీ అందరికీ కూడా ఈ ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
చక్కటి అంశాలు మరి ప్రిన్సిపాల్ గారు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా యువత చదువు పట్ల శ్రద్ధగా ఉండాలి, చదువు మాత్రమే చదువుకోవాలి, దాని ద్వారా అభివృద్ధి చెందాలి తప్ప మాదక ద్రవ్యాలని, గంజాయిలని, సిగరెట్లని ఈ యొక్క వీటికి లోబడి ఉండటం వల్ల మీ జీవితాలు పాడవుతున్నాయని సందర్భంలో చక్కటి అంశాలు అయితే కనుక ఆయన తెలియజేశారు. అదేవిధంగా సార్, కొన్ని ప్రాంతాలలో అయితే కనుక మరి గంజాయి వల్ల గురై ఆ కుటుంబాలు చిన్నభిన్నమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఆ కుటుంబాల యొక్క ఆర్థిక స్థితి కూడా పాడవుతున్న పరిస్థితి కనబడుతుంది. దాని మీద మీరేమంటారు?
అవునండి, అని ఖచ్చితంగా ఒకసారి కనుక దానికి లోనైనట్లయితే దానికి అయ్యే ఖర్చు నిమిత్తం వాళ్ళు మనకు మనకు చదువుతున్న పిల్లల్లో ఎక్కువ భాగం పేదరికం నుంచి వచ్చే చదువుతున్న విద్యార్థులే. వీళ్ళందరూ తల్లిదండ్రులు కూడా ఏదో కష్టపడి వాళ్ళని పిల్లల్ని చదివించి కాలేజీలో వృద్ధిలోకి వస్తారనే భావంతో వాళ్ళని చదివిస్తుండడం జరుగుతుంది. అటువంటి స్థితిలో ఉన్న విద్యార్థులు ఇటువంటి ఆకర్షణలకి లోనైనట్లయితే ఒకసారి కనుక దానికి అలవాటు పడి లోబడినట్లయితే ఇంకా దానికి బానిసమైపోతారు. ఎప్పుడైతే బానిసలు అయిపోయారో వీళ్ళ ఆర్థిక పరిస్థితి పూర్తిగా చిన్నాభిన్నం అయిపోతుంది. వీళ్ళ తల్లిదండ్రులను ఏదో విధంగా వేధించి డబ్బులు తీసుకుని అవి కూడా ఇలాంటి అలవాట్లు ఖర్చు పెట్టడం వల్ల కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అవుతుంది. అంతేకాకుండా వాళ్ళు తల్లిదండ్రులకు కూడా వీళ్ళు భారంగా తయారై అటు ఆరోగ్యపరంగా, ఇటు చదువు పరంగా వెనుకబడడం, అటు ఆర్థిక పరంగా కూడా కుటుంబం నాశనం అవడానికి కూడా వీళ్ళు బాధ్యులు అవుతారు. అందుకని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి వాళ్ళకి లోను కాకూడదు. అది ప్రధానంగా వాళ్ళ యొక్క టార్గెట్ కూడా, సరఫరాదారుల యొక్క టార్గెట్ కూడా యువతే. ఎందుకంటే యువతని లోబరుచుకోవడం తేలిక. వాళ్ళు ఆ చిన్న వయసులో ఇటువంటి ఆకర్షణలకి లోబవుతారు. అదే సరదాగా చూద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం, ఫ్రెండ్ చెప్తున్నాడు కదా చూద్దామని దానికి ఆకర్షితులు అవుతారు. అందుచేత వాళ్ళే కాకుండా కుటుంబం కూడా చిన్నభిన్నం అవుతుంది. కాబట్టి మేము చాలామందిని బయట చూస్తూ ఉంటాం. అందుచేత వాళ్ళందరికీ కూడా మరీ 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 విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మీరు ఎవ్వరూ కూడా ఇటువంటి ప్రలోభాలకు లోను కావద్దు. ఈ ఛానల్ ద్వారా అవగాహన కల్పించిన యాజమాన్యం ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేపిస్తున్నందుకు మరొక్కసారి వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you sir, ధన్యవాదాలు.
Thank you.
మరి చక్కటి విషయాలు అయితే కనుక మరి రామరాజు గారు మనకు తెలియచెప్పారు. ఈ యొక్క మాదక ద్రవ్యాల వల్ల కేవలం ఆ స్టూడెంటే కాదు, ఆ ఇంట్లో పరిస్థితులు తారుమారవుతాయి, ఆ కుటుంబం ఆర్థికంగా చిన్నభిన్నం అవుతుంది. అదేవిధంగా అతను పేరెంట్స్ కూడా భారం అయ్యే పరిస్థితి కనపడుతుందని చెప్పేసి చక్కటి అంశాలు అయితే తెలియజెప్పారు. కెమెరామెన్ మధుతో Gopalakrishna, Y K channel special correspondent, Eluru జిల్లా. Thank you.